కుట్టినే అసలు వారసురాలని తెలిసి యాక్సిడెంట్ ప్లాన్ చేసి అడ్డంగా దొరికిన జీవన చెంప పగలగొట్టిన ఆదిత్య, షాక్లో ఇందుమతి. ఇంతకు ఏం జరిగింది? కుట్టినే అసలు వారసురాలనే నిజం జీవనకి ఎలా తెలిసింది? మరి ఆ నిజం తెలుసుకున్నటువంటి జీవన కుట్టికి యాక్సిడెంట్ ప్లాన్ చేసి ఆదిత్యకి ఎలా దొరికింది? ఆదిత్య జీవన చెంప పగలగొట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కుట్టి అయితే కంగారు పడుతుంది, ఆదిత్యకు నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి. సూర్యం కలవడానికి వెళ్ళినటువంటి ఆదిత్య ఏం మాట్లాడతాడో ఏంటో అని చెప్పి టెన్షన్ అవుతూ ఉంటుంది. ఇక అలా టెన్షన్ అవుతున్న టైంలోనే జీవన జ్యోతికి ఫోన్ చేసి, అమ్మా నాకు కొంచెం పనుంది, నీ దగ్గరికి వస్తాను అంటుంది. ఏం పనమ్మా అని చెప్పి జ్యోతి అడిగేసరికి, నాకు కొంచెం మనీ కావాలి అంటుంది. ఎందుకు? ఏ మీ ఆయన ఇవ్వట్లేదా? అయినా ఇప్పుడు మీ ఆయనకు కూడా తెలియకుండా నువ్వు నన్ను డబ్బు అడుగుతున్నావు అంటే దేనికోసం అనగానే, కొత్త జ్యువెలరీ వచ్చింది, నేను అర్జెంటుగా తీసుకోవాలి, నాకైతే మా ఫ్రెండ్స్ ముందు అవమానంగా ఉంటుంది లేకపోతే అని అంటే, సరే ఇదంతా నీదేగా, రా వస్తే ఇస్తాను, తీసుకుని వెళ్ళి పర్చేస్ చేసుకుందు గాని అంటుంది జ్యోతి. Thank you mummy, వచ్చేస్తున్నా అంటూ ఇక జీవన కూడా బయలుదేరుతుంది. ఆదిత్య వెళ్ళిన విషయం జీవన్కు తెలీదు, జీవన వెళ్తున్న విషయం కుట్టికి కూడా తెలీదు. ఇక అలా మొత్తం మీద ఆదిత్య వెళ్ళి సూర్యతో లాన్లో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతున్న టైంలోనే జీవన ఇక సూర్య వాళ్ళ ఇంటికి వస్తుంది. అలా వచ్చిన తర్వాత చూసేసరికి దూరంగా ఆదిత్య సూర్య మాట్లాడుకోవడం కనపడుతుంది. ఈయనగారు ఎప్పుడొచ్చాడు ఇక్కడికి? అయినా పొద్దు పొద్దున్నే మా డాడీతో మీటింగ్ వేశాడేంటి? అసలు అల్లుడి కంటే ఈయన గారికే మహా ఇదైపోయింది అసలు. అయినా ఇంత పొద్దున్నే డాడీతో ఏం మాట్లాడుతున్నాడు, ఆఫీసుకు కూడా వెళ్లకుండా అనుకుంటూ నిదానంగా అటువైపుగా నడుస్తుంది జీవన. అలా వెళ్తూ ఉండగా ఇందుమతి చూస్తుంది. ఇదేంటిది, వచ్చింది ఇంట్లోకి రాకుండా అటుపోతోంది, అక్కడెవరున్నారు అని చూసేసరికి ఆదిత్య సూర్య వీళ్ళిద్దరేం మాట్లాడుకుంటున్నారు అని చెప్పని అనుకుంటూ, అవును ఆదిత్యకు ఈ కుట్టినే అసలైన వారసురాలు అనే విషయం తెలిసిపోయింది కదా, కొంపదీసి సూర్యకి ఆ విషయమే చెప్తాడా? సూర్యతోటి మీరే కుట్టి తల్లిదండ్రులు అని చెప్పాడంటే ఇక అంతే సంగతులు. ఓరి భగవంతుడా, ఇది ఇప్పుడు అక్కడికి వెళ్తోంది, దీనికి గాని ఈ విషయం తెలిసిందంటే ఇంకంతే అనుకుంటూ ఇక గబగబా ఇందుమతి ఫస్ట్ జీవన్ను పిలవాలి అని చెప్పి పిలవబోతూ ఉండగా జీవనకి వినిపించదు ఎన్నిసార్లు పిలిచినా. జీవన అలా ముందుకు వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి ఆదిత్య సూర్య చేతులు పట్టుకొని, నేను చెప్తోంది నిజం మామయ్య గారు, ఆ కర్పగం నాకు మొత్తం నిజం చెప్పేసింది.
కుట్టినే ఆనంది, ఆనందినే మీ కూతురు జీవన, ఆనందియే కావాలని చెప్పి ఇప్పుడు జీవన స్థానంలోకి వేరే అమ్మాయిని తీసుకొచ్చి పెట్టింది. ఆ అమ్మాయి ఎవరు ఏంటి అనేది కుట్టికి మాత్రమే తెలుసు. తనే జీవన అని చెప్పి అందరూ నమ్మేలా కుట్టి ప్రవర్తించింది. అసలు మీకు దూరంగా కుట్టి ఎందుకుంది అనేది మాత్రం నాకు ఇంతవరకు అర్థం కాలేదు. అది ఎవరు ఎప్పుడు తెలుస్తుందో అప్పటికే తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే సూర్యతోటి. ఇక అది వింటున్నటువంటి సూర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్య నువ్వు చెప్తోంది అంటే, నిజం మావయ్య గారు, ఇది నేను కూడా నమ్మలేకపోయిన నిజం. కర్పగం చెప్పిందైతే నిజమని నాకు అర్థమవుతోంది. ఆనందిని ఎన్నోసార్లు క్రాస్ చెక్ చేశాను. తను టెన్షన్ పడుతోంది. మీ గురించి, జ్యోతి గారి గురించి నేను మాట్లాడినప్పుడల్లా తను టెన్షన్ పడుతూనే ఉంది. దాన్ని బట్టి నాకు ఆనంది మీ కన్నబిడ్డ అని కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పగానే ఇక సూర్య, ఈ విషయం ఎవరికి చెప్పకు, నేను నీకు చెప్పిన తర్వాత మాత్రమే నువ్వు బయట పెట్టు అంటాడు. ఇదంతా జీవన వింటుంది. అలా విన్నటువంటి జీవన ఎవరూ తన్ని చూడలేదు అనుకుంటూ వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ ఆదిత్య అది గమనిస్తాడు. జీవనకి నిజం తెలిసిపోయిందా? ఒకవేళ తెలిస్తే ఖచ్చితంగా కుట్టి మీద అటాక్ చేసి తీరుతుంది. నేను జాగ్రత్తగా ఉండాలి అనుకుంటాడు. ఇక జీవన ఇంట్లోకి వెళ్ళదు. జ్యోతికి ఫోన్ చేసి డబ్బులు నాకు ఫోన్ పే చేయి మమ్మీ అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. ఇక అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది జ్యోతి. అలా వెళ్ళిపోతున్నటువంటి జీవన్ను చూసి ఇందుమతి ఏం జరిగింది, ఇది సడన్గా వెళ్ళిపోయింది అనుకుంటూ ఉంటుంది. ఈలోపు జీవన ఇదివరకు తను ప్లాన్ చేసినటువంటి యాక్సిడెంట్ ప్లాన్నే మళ్ళీ అమలు చేస్తుంది. ఇక ఆ నిజం తెలిసిన ఆదిత్య ఉండకూడదు, ఇక జీవన ఉండకూడదు, సారీ కుట్టి ఉండకూడదు అని ప్లాన్ చేసి అదే మెకానిక్ని మళ్ళీ పిలిపించి బ్రేక్స్ ఫెయిల్ చేయిస్తుంది. దాంతో అదంతా కూడా ఎప్పటికప్పుడు గమనించుకుంటున్న ఆదిత్య బ్రేక్స్ ఫెయిల్ చేయించడం కూడా చూసి ఇక ఆ రోజున కార్ తీయడు సరికదా మెకానిక్ని పిలిపించి బ్రేక్స్ సరిచేయిస్తాడు. అలా సరిచేయించిన తర్వాత జీవన షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా ఎందుకు జరిగింది, బ్రేక్స్ ఫెయిల్ అవ్వలేదు, బాగానే ఉండి ఏంటి అని మెకానిక్కి ఫోన్ చేసి మళ్ళీ పిలిపించి చూపించేసరికి, అమ్మా నేనైతే తీసేసి వెళ్ళాను, కానీ అవి మళ్ళీ ఎవరో ఫిక్స్ చేశారు, అంటే ఎవరికో మీ ప్లాన్ తెలిసినట్టుంది అని అంటాడు. దాంతో ఇక జీవన టెన్షన్ అవుతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతూ ఇక లాభం లేదు అనుకుంటూ జీవన అయితే ఇక పాలల్లో విషం కలిపి ఎలా అయినా సరే కుట్టిని చంపి తీరాలి అని చెప్పని అనుకుంటుంది. అలా అనుకుంటున్నటువంటి జీవన ఇక పాలల్లో విషం కలిపే ప్రయత్నం మొదలు పెడుతుంది. అది ఆదిత్య గమనిస్తాడు. అలా గమనించిన ఆదిత్య జీవన తీసుకొస్తున్న పాల దగ్గర పాలని ఎదురుగా వెళ్ళి ఎవరికి జీవన అని అడిగేసరికి, ఇవి నేను ఇప్పుడే తాగాను, ఇవి కుట్టి కోసం తీసుకెళ్తున్నాను అంటుంది. ఎందుకు, కుట్టి పాలు తీసుకురమ్మని చెప్పిందా అనగానే, లేదు లేదు జస్ట్ నార్మల్గా తీసుకెళ్తున్నాను అంతే అని చెప్పని అనగానే, అవునా సరే అయితే. కుట్టికైతే పాలు తాగే అలవాటు లేదు, ఎందుకంటే రాత్రులు తను పాలు తాగదు, అలా తాగితే తనకు ఇండైజెషన్ అవుతుందని అస్సలు తను ఆ పాలను ముట్టుకోదు. సో నువ్వే తాగేసేయ్ అంటాడు. నేను ఆల్రెడీ తాగేశాను బావగారు అనగానే, సరే అయితే వెళ్ళి ఇంకెవరికైనా ఇచ్చేసేయ్ అని అంటే, మీరు తాగండి బావగారు అంటుంది. ఏ నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా అంటాడు. ఏం మాట్లాడుతున్నారు బావగారు అంటే, ఏం మాట్లాడేదేముంది, ఉన్న విషయమే మాట్లాడుతున్నాను. ఇవి కుట్టిని చంపడానికి కలిపిన పాలు కదా, అయితే కుట్టి లేదా నేను ఎవరో ఒకరు పోవాలి నీకు అని చెప్పని అనగానే, ఎందుకలా మాట్లాడుతున్నారు, నేను అలా ఎందుకు అనుకుంటాను అంటూ ఉండగానే అందరూ వస్తారు. ఇక ఆదిత్య కోపం చాలా చాలా వచ్చేసి చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఒక్కసారిగా జీవన చేతిలో ఉన్న పాల గ్లాస్ కింద పడిపోతుంది. ఇక అప్పుడు ఈ పాలల్లో విషం కలిపి కుట్టిని చంపాలనుకుంది జీవన అని అంటాడు. ఎందుకలా చేస్తాను అంటే, ఆల్రెడీ మార్నింగ్ బ్రేక్స్ ఫెయిల్ చేయించావు, నేను మెకానిక్ని పిలిచి మళ్ళీ వాటిని సరి చేయించాను. మళ్ళీ నువ్వు మెకానిక్ని పిలిపించి అసలు ఏం జరిగింది అని తెలుసుకునే క్రమంలో బ్రేక్స్ మళ్ళీ సెట్ అయిపోయాయని తెలిసి ఇప్పుడు ఈ ప్లాన్ చేశావు, అవునా కాదా అని అంటే, ఎందుకురా ఇదంతా, ఎందుకు ఇలా చేస్తోంది అని సునంద అనేసరికి, ఎందుకేంటి మమ్మీ, కుట్టినే సూర్య జ్యోతిల కూతురు అనే విషయం జీవనకు తెలిసిపోయింది, అందుకోసమే ఇదంతా చేస్తుందంటే ఏం మాట్లాడుతున్నావురా అంటే, ఇదే నిజం, ఈ నిజాన్ని ఓపెన్గా బయట పెట్టనంతకాలం ఈ జీవన ఇలాంటి పనులే చేస్తుంది, అందుకోసమే బయట పెట్టేశాను అని అనగానే ఆనంది షాక్ అయిపోయి అలా నిలబడిపోతుంది. జీవన వంక చూస్తూ, నేను నీకేం అన్యాయం చేశానే, ఏం ద్రోహం చేశాను, నీకు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినందుకు నన్నే చంపాలనుకుంటావా అంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి, వీడియోని షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.